పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఏడవసారి తన బడ్జెట్ని ప్రవేశపెడతా ఉన్నారు. అది ఒక రికార్డుగా చాలా గొప్పగా అభివర్ణిస్తున్న దానికి సంతోషం. తెలంగాణ నుండి NSR ఛానల్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అలాగే ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లాకు వస్తే చాలా చిన్న చూపు అవుతుంది. అభివృద్ధి విషయం లోపల ప్రతిపాదించే విషయాల లోపల చాలా తక్కువ అవుతున్నాయి. కానీ దాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఇవాళ ఎంపీలందరూ ప్రతిపక్ష అన్ని పక్షాల వాళ్ళు కూడా కోరిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా వచ్చేసి వరంగల్ ఉమ్మడి జిల్లాకు చూస్తే కనుక బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ జాతీయ హోదా, అలాగే సమ్మక్క మేడారం జాతర జాతీయ హోదా, చాలా రైల్వే లైన్ల పనులు కూడా ప్రతిపాదనలో ఉండి అమలు పరచుకోవడం లేని పరిస్థితి ఉంది. సో అవన్నీ కూడా అమలు పరచాలని చెప్పి కోరుకుంటూనే గత బడ్జెట్ లోపల ఈ హృదయ పథకం, స్మార్ట్ సిటీ ఇక్కడ చోటు దక్కలేదు. ఆ విషయాల్లో కూడా బడ్జెట్ చాలా పెద్ద మొత్తంలో కేటాయిస్తారా లేదా, ఎలాంటి పరిస్థితి ఉంటుంది ఏంది అనేది అందరూ ఉత్కంఠగా చూస్తున్న పరిస్థితి. మన విశ్లేషకుడు శేషు గారు ఉన్నారు, తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ చెప్పండి సార్, ఇప్పుడు గత బడ్జెట్లో ఎన్నో ప్రతిపాదనలు పెట్టినా కూడా ఈ మన వరంగల్ ఉమ్మడి జిల్లాకి చాలా చిన్న చూపు అనేది కనిపిస్తూ ఉంది. మరి ఈ దఫా బడ్జెట్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ముఖ్యంగా ఇప్పుడు సరే ప్రతిపక్ష పార్టీల ఎంపీలు ఉన్నా కూడా అక్కడ కిషన్ రెడ్డి అయితే ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఎలాంటి ప్రతిపాదనలు పెండింగ్ ఉన్నాయి, ఏం కోరుతున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
సహజంగా బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు సామాన్య ప్రజలు బడ్జెట్ పైన ఆశగా ఎదురు చూస్తుంటారు. అట్లాగే ఆయా జిల్లాలు, రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఈ బడ్జెట్లో మాకేమి కేటాయించబోతున్నారు అనేటటువంటి ఆశగా, ఆతృతగా ఎదురు చూసేటటువంటి సంప్రదాయం మనకు కనపడుతుంది. కానీ గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్లో అనేక రకాలైనటువంటి మార్పులు వచ్చాయి. ఆ మార్పులు ఏంటి అని అంటే, ఇప్పుడున్నటువంటి బడ్జెట్లో రాష్ట్రాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించట్లేదు. రాష్ట్రాలకే ప్రత్యేకంగా నిధులు కేటాయించినప్పుడు ఇంకా జిల్లాల పరిస్థితి ఎలా ఉంటుందనేటటువంటి విషయాన్ని అయితే మనం అర్థం చేసుకోవాలి. కానీ ఒకప్పుడు బడ్జెట్లలోనైతే రాష్ట్రాలకు ఎంత కేటాయించాము, ప్రాధాన్యత అంశాలు ఏంటది, వాటికి కూడా నిధులు కేటాయించినటువంటి సంప్రదాయాన్ని మనం చూసాం. కానీ ఇప్పుడు నేషనల్ ఇంట్రెస్ట్ మీద నేషనల్ లెవెల్లోనే నిధులు కేటాయింపు జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటిది, ప్రత్యేకంగా ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి నిధుల కేటాయింపు అనేది ఉండట్లేదు అనేటటువంటి విమర్శలు వస్తున్నాయి, అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఇక మీరు అడుగుతున్నటువంటి ప్రశ్నకు వచ్చేసరకు వరంగల్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్ లాంటి ఒక కీలకమైనటువంటి ప్రాంతానికి బడ్జెట్లో వస్తున్నటువంటి అటెన్షన్ ఏంటి, బడ్జెట్లో దక్కుతున్నటువంటి ప్రాధాన్యత ఏంటి, మళ్ళా విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీల పట్ల కూడా ఈ ఏరియాకి చాలా ప్రధానమైనటువంటి హామీలు ఉన్నాయి. ఆ హామీల్లో బడ్జెట్లో ఏమన్నా ప్రస్తావిస్తారా లేదా అనేటటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి లోక్సభ ఎన్నికలకు ముందు ప్రభుత్వము ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో కేవలం ఒక కాజీపేటలో నిర్మాణం అవుతున్నటువంటి రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీకి మాత్రమే ఒక 150 కోట్ల రూపాయలు కేటాయించారు. అది స్వయంగా ప్రధానమంత్రి స్వహస్తాలతోటి ప్రారంభం చేసినటువంటి ఫౌండేషన్ స్టోన్ వేసినటువంటి ప్రాజెక్టు కాబట్టి ఆ ఒక్క ప్రాజెక్టుకు మాత్రమే 150 కోట్ల రూపాయలు కేటాయించారు. తర్వాత ములుగులో ఏర్పాటు అవుతున్నటువంటి గిరిజన యూనివర్సిటీకి, తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన గిరిజన యూనివర్సిటీకి కలిపి కంబైన్డ్గా రెండు యూనివర్సిటీలకి 50 కోట్ల రూపాయలు కేటాయించినటువంటి సందర్భం చూసాం. కానీ ప్రధానమైనటువంటి ఏ అంశం పైన కూడా స్పష్టత ఇవ్వలేదు అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే అప్పుడు ఏర్పడింది. మనం కోరుతున్నది ఏంటి, ప్రధానమైనది ఏంటంటే ఈ ప్రాంతంలో సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. ఇది ఒక పెద్ద ప్రపంచంలోనే ఒక పెద్ద జాతరగా, భారతదేశంలోనే ఒక పెద్ద జాతరగా గుర్తించబడింది. దీనికి మనం ఎప్పటి నుంచో మనం నేషనల్ స్టేటస్ ఫెస్టివల్ హోదా ఇవ్వమని అడుగుతున్నాం. బట్ దాన్ని కూడా ప్రస్తావన చేయలేదు అనేటటువంటి ఒకటి అభిప్రాయం అయితే, రెండో అభిప్రాయం ఏంటి అని అంటే కాజీపేటకు మనం రైల్వే డివిజన్ అడుగుతున్నాం. కానీ కాజీపేట రైల్వే డివిజన్ ప్రస్తావన కూడా తీసుకురాకపోవటం నిరాశపరిచింది అనేటటువంటి విషయాన్ని చెప్పాలి. తర్వాత బయ్యారం ఇనుము ఉక్కు పరిశ్రమ గురించి ఏమైనా ప్రస్తావిస్తారా బడ్జెట్లో అనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమైనప్పటికీ కూడా అసలు బయ్యారం ఇనుము ఉక్కు పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రస్తావన బడ్జెట్లో లేకపోవటం కూడా కొంత నిరాశపరిచినటువంటి అంశంగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే కీలకమైనటువంటి ఇట్లాంటి అంశాలపైన వరంగల్ జిల్లాకు సంబంధించి, వరంగల్ ప్రాంతానికి సంబంధించినటువంటి అంశాలపైన బడ్జెట్లో ప్రస్తావన చేయటం లేదు అనేటటువంటి ఒక అసంతృప్తి అయితే మనకి చాలా కలుగుతుంది. అటు బయ్యారం ఇనుము ఉక్కు పరిశ్రమ విషయంలోనైతేంది, గిరిజన యూనివర్సిటీని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి నిధుల విషయంలోనైతేంది, తర్వాత రైల్వే ప్రాజెక్టులకు, రైల్వే డివిజన్కు సంబంధించినటువంటి ప్రకటన చేసినటువంటి విషయంలోనైతేంది, తర్వాత కేంద్ర విద్యా సంస్థలు అటు సైనిక స్కూల్ కానీ, తర్వాత నవోదయ పాఠశాలల విషయంలో కానీ ఇవన్నీ కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం.
అలాగే సైనిక్ స్కూల్ కూడా.
కాబట్టి అయితే ఈసారి బడ్జెట్లోనైనా మన వరంగల్ ప్రాంతానికి ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి ఈ కోరికలపైన, ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి ఈ డిమాండ్స్ పైన కొంతమేరకైనా వస్తాయా అనేటటువంటి ఆశ అయితే కలుగుతుంది. చూడాలి మరి నిర్మలా సీతారామన్ గారు ఎంత మేరకు కనెక్ట్ చేస్తారో. మరి ముఖ్యంగా రెండు అంశాలు అయితే బడ్జెట్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, సమ్మక్క సారక్క జాతరకి నేషనల్ ఫెస్టివల్ హోదా ఇవ్వటం పెద్ద ఈ విషయం ఏమి కాదు. రెండోది, గిరిజన యూనివర్సిటీని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎస్టాబ్లిష్ చేయడానికి ఖచ్చితంగా నిధులు కేటాయించాలి. తూతూ మంత్రంగా ప్రతి బడ్జెట్లో కేటాయిస్తున్నారు, అవి సరిపోవు, పూర్తి స్థాయిలో కేటాయించాల్సిన అవసరం ఉంది. తర్వాత రైల్వే ప్రాజెక్టుల విషయంలో కూడా ఒక స్పష్టమైనటువంటి వైఖరి బడ్జెట్లో ప్రవేశపెట్టాల్సినటువంటి, బడ్జెట్లో మాట్లాడాల్సినటువంటి, చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
సరే, ఇప్పుడు చూస్తే గతంలో కూడా కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు. కానీ మనకు స్మార్ట్ హృదయ లాంటి పథకాలు కూడా మనకి ఇక్కడ రాలేదు. అయితే ఇప్పుడు ముఖ్యంగా మీరన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద జిల్లా వరంగల్ జిల్లా, అది హైదరాబాద్ తర్వాత పెద్ద పట్టణం అని చెప్పుకుంటా ఉంటాం. అలాంటి పట్టణానికి ఆ స్కీమ్స్ కింద తీసుకురాకపోవడం, నిధులు రాకపోవడం, అభివృద్ధి కొంత కుంటుపోవడం అనేది చూసాము. కానీ ఇప్పుడు ఇద్దరు మంత్రులు ఉన్నారు, బండి సంజయ్ కూడా కేంద్ర మంత్రిగా ఉన్నాడు, కిషన్ రెడ్డి. ఇప్పుడు ఏమన్నా పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుందంటారా? పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయంటారా?
అంటే మన ప్రాంతం నుంచి సెంట్రల్ క్యాబినెట్లో మినిస్టర్లు ఉన్నంత మాత్రాన బడ్జెట్లో అటెన్షన్ పెరగదు. అయితే వాళ్ళు బడ్జెట్లో అంటే బడ్జెట్ కంటే ముందు ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆస్పిరేషన్స్, తెలంగాణకు కావాల్సినటువంటి ప్రతిపాదనలు కనుక నిర్మలా సీతారామన్ కనుక ఆర్థిక మంత్రి గారికి ఇచ్చి ఉండి ఉంటే వాటిపైన ఆలోచన చేసేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రతిపాదనలు రాని సందర్భంలో నిధులు కేటాయింపు కూడా జరిగినటువంటి అంశంగా ఉంటుంది. అయితే కిషన్ రెడ్డి, బండి సంజయ్లతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బడ్జెట్ ప్రతిపాదనలకు ముందు ఆయా శాఖల మంత్రులను కలవటము, నిర్మలా సీతారామన్ గారిని కూడా కలిసి ముఖ్యంగా అమిత్ షాని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా కలిసి తెలంగాణకి ఈ నిధులు కావాలనేటటువంటి ప్రతిపాదనలు కూడా పెట్టారు. ఇన్ని నిధులు కావాలని అడిగినటువంటి సందర్భం ఉంది. అయితే నేను చెప్పాను కదా, గత కొంతకాలంగా రాష్ట్రాల అటెన్షన్ బడ్జెట్లో తగ్గిపోయినటువంటి నేపథ్యంలో రాష్ట్రాలకు పెద్దగా నిధులు ఇవ్వట్లేదు. రాష్ట్రాలకు ఇస్తున్న నిధులు ఏంటి అని అంటే మొత్తం కేంద్ర బడ్జెట్లో వడ్డీ లేని రుణాలను రాష్ట్రాలకు ఇస్తామనేటటువంటి ప్రతిపాదన గత రెండు బడ్జెట్ల నుండి చేస్తున్నటువంటి సందర్భం తప్ప ప్రత్యేకంగా మనం అడుగుతున్నటువంటి అంశాలను కనెక్ట్ చేయట్లేదు అనేటటువంటి ఒక అభిప్రాయం, విమర్శ అయితే వస్తుంది. ఇది దీంట్లోనే మనం కేంద్రం పెత్తనం చేస్తుంది రాష్ట్రాలపైన అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా మనమే వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంలో అయితే ఎంత మేరకు మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడబడతాయి, ఎంత మేరకు వరంగల్ సంబంధించినటువంటి డిమాండ్స్ తెర మీదకి వస్తాయి ఈ బడ్జెట్లో అనేది వేచి చూడాల్సినటువంటి అంశమే. కానీ గత కొంతకాలంగా మనం అడుగుతున్నటువంటి, మనం డిమాండ్ చేస్తున్నటువంటి అంశాలు అయితే బడ్జెట్లో అటెన్షన్కి రావట్లేదు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి.
సరే, ఇవాళ ఇప్పుడు గత ఎన్నికల్లో చూస్తే బారాసాకు పోటీగా బీజేపీ తన పార్టీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు దిశగా పయనించింది. సరే, విఫలమైంది. కానీ కాంగ్రెస్ ఇవాళ విజయమైంది, కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఉన్న కాడ బడ్జెట్ అంతగా కేటాయించాల్సిన అవసరం ఉందా? కేటాయిస్తారా? ప్రజల్లో కూడా ఒక అపోహ ఉంది, అంటే ఇది బీజేపీ ప్రభుత్వం వస్తే మనకు ఎక్కువ బడ్జెట్ వచ్చేదేమో, అలాంటి వేరియేషన్లో ఏమన్నా ఉంటుందంటారా? మన ప్రజలకి ఏం చెప్తారు?
జనరల్గా ఉండేటటువంటి అభిప్రాయాలు ఏంటి అని అంటే, కేంద్రంలో ఒక పార్టీ అధికారం, రాష్ట్రంలో ఇంకొక పార్టీ అధికారంలో ఉంటే ఆ రాష్ట్రాలకు నిధులు తక్కువగా కేటాయిస్తారనేటటువంటి అభిప్రాయం సర్వసాధారణంగా ఉన్నటువంటిదే. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ఎన్నికలు జరిగేటటువంటి రాష్ట్రాలకు ఎక్కువ నిధులు ఇచ్చినటువంటి సందర్భాలు మనం చూసాం. గతంలో కేరళకి ఎక్కువ నిధులు ఇచ్చారు, తమిళనాడుకి ఎక్కువ నిధులు ఇచ్చారు, బీహార్కి ఎక్కువ నిధులు సెంట్రల్ బడ్జెట్లో ఇచ్చారు. అయితే ఇప్పుడు కూడా కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు సపోజ్ మహారాష్ట్రకి ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా అక్కడ వాళ్ళకి అడ్వాంటేజ్ రావాలనేటటువంటి ఉద్దేశంతో బడ్జెట్లో మహారాష్ట్ర కొంత అటెన్షన్ పెరుగుతుందా అనేటటువంటి అభిప్రాయాలు వస్తున్నాయి. ఈ అటెన్షన్తో పాటు కొన్ని రాష్ట్రాలు స్పెషల్ స్టేటస్ని డిమాండ్ చేస్తున్నాయి. బీహార్ స్పెషల్ స్టేటస్ని డిమాండ్ చేస్తుంది, తర్వాత ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ డిమాండ్ చేస్తుంది, ఒరిస్సా స్పెషల్ స్టేటస్ డిమాండ్ చేస్తున్నటువంటి క్రమంలో అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెడుతుంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కాబట్టి మరి ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఎంత అటెన్షన్ వస్తుందో మనం వేచి చూడాల్సినటువంటి అంశమే ఉంది. వాస్తవంగా మీరంటున్నటువంటి ఆరోపణే కనుక నిజమైతే ఒకవేళ కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పుడు నిలబెడుతున్నటువంటి పార్టీ, ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏలో తెలుగుదేశమే 16 లోక్సభ స్థానాలతోటి హైయెస్ట్గా ఉన్నటువంటి రీజనల్ పార్టీగా చూడాలా మనం. మరి బీహార్కి సంబంధించినటువంటి జేడీయూ సెకండ్ హైయెస్ట్ రీజనల్ పార్టీగా చూడాలి. అక్కడ జేడీయూ అడుగుతుంది 30,000 కోట్ల నిధులు కావాలని, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి అడుగుతున్నారు 1000 కోట్ల రూపాయల 1,00,000 కోట్ల రూపాయల నిధులు కావాలి మాకని అడుగుతున్నటువంటి సందర్భంలో మరి తెలంగాణకు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ రాజకీయ కోణంలో అనేటటువంటి విషయం అయితే పెద్దగా ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం. కాకపోతే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రాక్టీస్ ఏంటి అని అంటే ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాల్లో గెలుపు కోసం కొంత ఫండ్స్ విషయంలో, కొంత నిధుల కేటాయింపు విషయంలో పక్షపాతం చూపెడుతుంది అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఉదాహరణకు మనం చాలా సందర్భాల్లో ఆరోపణ చేస్తున్నటువంటిది ఏంటి అని అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆన్గోయింగ్ ప్రాజెక్టులు, అటు మీకు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులకు కానీ మనం అదనపు నిధులు కేటాయించమని అడుగుతున్నప్పటికీ కూడా నిధులు ఇవ్వట్లేదు. కానీ అదే అప్పర్ భద్రాకు మాత్రం, అంటే గతంలో కర్ణాటకలో వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ అప్పర్ భద్రాకి నేషనల్ స్టేటస్ ఇవ్వడంతో పాటు 538 కోట్ల రూపాయలు 2022-23 బడ్జెట్లో కేటాయించారు కదా. కాబట్టి ఇట్లాంటి కొంత ఉంటుంది, కానీ మరీ ఆ స్థాయిలో ఉంటుందా అనేటటువంటిది బహుశా కేవలం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టే తెలంగాణకు నిధులు కేటాయించారనేటటువంటి కంక్లూజన్కి అయితే మనం రాలేము. కానీ ఎన్నికలు జరిగేటటువంటి రాష్ట్రాలకు మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కొంత పక్షపాతంతో నిధులను కేటాయిస్తున్నట్లుగానే మనం చూడాలి. బట్ ఈసారి గతానికి ఇప్పుడు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే గతంలో బడ్జెట్కు ముందు మన తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పోలేదనేటటువంటి ఆరోపణ ఉంది. కానీ ఈసారి ఆరోపణ చేయడానికి కేంద్రం దగ్గర అవకాశం లేదు. ఎందుకనంటే ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ప్రతిపాదనలు పంపించారు, అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఖచ్చితమైనటువంటి ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపింది. మాకు ఈ విషయాల్లో మాకు ఈ నిధులు కావాలి, మాకు ఈ విషయాల్లో బడ్జెట్లో నిధులు ఇవ్వాలి అనేటటువంటి ప్రతిపాదనలు పంపాము, రిక్వెస్ట్లు పెట్టాము. కాబట్టి ఖచ్చితంగా ఈసారి కొంత బడ్జెట్లో తెలంగాణకి అటెన్షన్ పెరుగుతుంది అనేటటువంటి ఆశ వస్తుంది. ఒక తెలంగాణకే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా అటెన్షన్ పెరగాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఇక్కడ చూస్తున్నాం, సరే బడ్జెట్లో మన భారతదేశ జీడిపి అనేది పెరుగుతుంది, అది సంతోషించాల్సిన విషయమే. కానీ ఎక్కడైతే రాష్ట్రాల మీద పెత్తనం చెలాయించే ఒక ధోరణితో బీజేపీ పోతుంది అని చెప్పి ఒక నానుడి కొనసాగుతుంది, దాన్ని ఎలా చూస్తారు?
అయితే ప్రధానంగా సౌత్ స్టేట్స్ చేస్తున్నటువంటి డిమాండ్స్ ఏంటంటే మేము భారతదేశ జీడిపికి దాదాపు 33% కాంట్రిబ్యూట్ చేస్తున్నాము, కానీ మాకు కేంద్రం నుంచి రిటర్న్గా వచ్చేటటువంటి ప్రతిఫలం 18% మాత్రమే వస్తుంది. అంటే 100కు మనం 33 రూపాయలు కాంట్రిబ్యూషన్ చేస్తుంటే మన సౌత్ ఇండియానికి వస్తున్నటువంటిది ఎంత అంటే 18 రూపాయలే వస్తుంది. మా పైన సీత కన్ను పడుతుంది. అటు ఆర్థిక సంఘం కేటాయించేటటువంటి నిధుల విషయంలో కానీ, ఇటు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ నిధుల విషయంలో కానీ సౌత్ ఇండియా పైన సౌత్ తల్లి ప్రేమ చూపిస్తుంది అనేటటువంటి ఆరోపణలు అయితే వస్తున్నటువంటి మాట మాత్రం వాస్తవమే. ఆ విధంగా సౌత్ ఇండియాకు కొంత అన్యాయం జరుగుతుంది అనేటటువంటి అభిప్రాయాలు కూడా అటు ఆర్థికవేత్తల నుంచి, విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి మాట కూడా వాస్తవమే. కాబట్టి ఇలాంటి ఆరోపణలు రాకుండా బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఆర్థిక మంత్రి పైన, ప్రధానమంత్రి పైన ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం పైన ఉంటుంది. బట్ ఈ విధమైనటువంటి ఆరోపణలు మరింత బలపడక ముందే ఆ విధంగా సౌత్ ఇండియాకు జరుగుతున్నటువంటి నష్టాన్ని, అన్యాయాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం పైనే ఉంది.
రైట్, చూస్తున్నాం కదా మన ప్రముఖ విశ్లేషకులు ప్రొఫెసర్ శేషు గారు చెప్తున్న మాట ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఈ రాష్ట్రాల మీద సీతకన్ను అనేది ఇండైరెక్ట్గా కనిపిస్తూ ఉంది. కానీ ఎంతైతే ఇక్కడ నుండి జీడిపి పర్సెంటేజ్ చూస్తే ఎంతైతే తీసుకుంటున్నారో 33%, కానీ ఇవ్వడం అయితే 18% జరుగుతుంది. కానీ దాన్ని పెంచి ఇవ్వాలి అని చెప్పేసి అని కోరుతా ఉన్నారు. అలాగే రాష్ట్రాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వాలు పంపించిన ప్రతిపాదనల మీద, అదే పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు కూడా ఇచ్చిన ప్రతిపాదనల మీద దృష్టి సారించి ఈ దఫా బడ్జెట్లో అయినా తెలంగాణకు న్యాయం జరుగుతుంది, అందులో వరంగల్ ఉమ్మడి జిల్లా కూడా న్యాయం జరుగుతుందని అయితే ఆశిద్దాం. ఏం జరుగుతుందనేది వేచి చూడాల్సిన పరిస్థితి కొనసాగుతుంది. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, Warangal.